Hello friends, good morning. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు, నేను బాగుంటా. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నేను ఉడతలు సాకుతున్నాను అనమాట. ఉడతలు చూడండి ఎంత బాగా వచ్చి తింటాయో, కాసేపు వస్తాయి. దానికోసం పెట్టాను నేను. వచ్చింది.
ఎంత చక్కగా తింటూ ఉన్నాయి చూడండి. మళ్ళీ వస్తుంది చూడండి. ఆకృతి ఎంత ఆకృతి అంటే తినే తిండి విషయంలో మామూలు ఆకృతి కాదు. దాని ఎట తరిమేసిందో. ప్లేట్ వదిలి పక్కకు పోనే పోదు. అంటే ప్లేట్ మొత్తం నాకే కావాలా, నేనే తినాలా అని ఉంటుంది. పాపం అది చూస్తే ఒకటి తీసుకుంటుంది, పక్కకి వెళ్ళిపోతుంది, తినేసి మళ్ళీ వస్తుంది. ఇది అట్ట కాదు. కాకుడు చూడు, అది తీసుకుంటుందని చెప్పు, ఎట కక్కరిస్తుంది దాని మీదకి, అది తీసుకుంటుందని చెప్పేసి పాపం భయపడేది, మెల్లగా ఒకటి తీసుకుని వెళ్ళిపోయింది. అది తిని మళ్ళీ నిదానంగా వస్తుంది. ఇది అట్టలే ఆకృతి, నాకే కావాలా, నేనే తినాలా అనే పెద్ద ఆకృతి అనమాట దీనికి. మామూలు అయితే ఆకృతి కాదు. చూడండి ఏం తింటుందో ఒకటేమైనా వేసి నమ్ములుతుంది నా సొత్తంతా. నా సొమ్మే తినేది, మీ అమ్మకు పెట్టచ్చు కదా కొద్దిగా, నువ్వే తినాలనా? అమ్మ బిడ్డలే కదా మీరిద్దరు, తినచ్చు కదా, అంత ఆకృతి ఎందుకు? నిదానంగా తినండి, ఇంకా రెండు బేస్తా కదా సరిపోకుంటే అని చెప్తూనే ఉన్నది వాళ్ళకి నేను. చూడండి అది తీసుకుని రెండుగా అది కూల్ అయినట్టుంది, దగ్గరే కూర్చుంది చూడండి, ప్లేట్ దగ్గరే ఉన్నాయి, రెండు ఆడే కూర్చుంది తింటానే. అట్లా ఉండాలి మళ్ళీ ఆడన్నా అన్యోన్యంగా అట్లా ఉండి తింటే ఎవరైనా ఏమంటారు చెప్పు. గుంజుకోవడం, లాక్కోవడం, పరిగెత్తడం, విద్యుడు సోమ తిని సోమ పడేస్తుంది. అలా లేకుండా కడుపున తినచ్చు కదా ఇద్దరు. మీరు తింటా అంటే ఎవరైనా వద్దంటారా? లేదు కదా. తినండి నిదానంగా, ఒక్కొక్క గింజ తీసుకుని తినండి. ఇడ్లీ కూడా వేసా మీకు, కావాలంటే దోశ కూడా వేస్తా, తినండి, కడుపుండా తినండి. తిని మళ్ళా పోండి మీ స్థానంలోకి. మీకు కూడా ఒక ఇల్లు ఏర్పాటు అయింది కదా, ఆడ ఉండండి. దొంగ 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 ఎవరైనా మనుషులు వచ్చే చక్కగా సరైన సైడ్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ వచ్చేస్తాయి, ఏడ నిలబడతామేమో అని. అంటే ఉడతలు అంటే రాముడి స్వరూపం అంటారు. ఆయన నామాలు అనేది, రాముడి నామాలు దాని ఈపున అనేది ఉంటాయి కదా. ఆ రాముడు అంటే దేవునితో సమానం, రాముడు భక్తురాలు కదా ఉడత అని చెప్పేసి మనం కూడా ఉడతను గౌరవిస్తాం.
ప్రేమ చూపిస్తాం, దానికి ఫుడ్ పెడతాం. రాముని భక్తురాలు కాబట్టి, రామునికి అనుసంధానమైంది కాబట్టి, ఎంతో ప్రియ పాత్రుడు పోషించింది కాబట్టి రాముని విషయంలో అదొక వరం దానికి ఉడతకు కూడా. అందువలన ఉడతలు కూడా చాలామంది ప్రేమించండి, ఆహారం పెట్టండి, వీలైనంత వరకు ద్రాక్ష కానీ సంథింగ్ ఏది ఉంటే అది పెట్టండి, మంచిది, చాలా బాగుంటుంది. తింటూనే ఉన్నాయి చూడండి ఇవి. తినడంలో ఏది ఫస్ట్ అంటే నాకు తెలిసి ఇదే ఫస్ట్. ఇందాక అది ఒకటి తీసుకుపోయింది, మళ్ళీ పక్కకు రాలే. ఇది చూడండి తింటానే ఉంది, మళ్ళీ ఇంకోటి తీసుకునింది, మళ్ళీ తింటానే ఉంది. ఆకృతి ఎక్కువ దేనికి ఉందంటే దీనికే ఉంది ఆకృతి నాకు తెలిసి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏది ఆకృతిగా తింటుంది, ఏది ఎక్కువ గింజలు తింటుందో కూడా మీరు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా ఉడతల్ని ప్రేమించండి బా. కొద్దిగా ప్రేమించే కొద్దీ ఉడతలు అనేది మంచి ఫీల్నెస్, అంటే ఏదో ఒక ఆనందం, ఏదో ఒక థ్రిల్ అనేది మనకు ఉంటుందన్నమాట. చూడండి అంత హ్యాపీగా ఉందంటే అవి తింటుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ప్రతిరోజు మార్నింగు ఈవినింగు వచ్చి తిని పోతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ప్రేమించండి అబ్బా ఉడతలను, ఉడతలను ప్రేమించండి, ఉడతలకు ఫుడ్ పెట్టండి, జామకాయ పెట్టండి, టమోటా పెట్టండి, మీ కాడ ఉన్న ఫుడ్ పెట్టండి, రోజు పెట్టండి. ఇట్లా మా తిన అలవాటు చేయండి, రోజు తింటూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే మనం తప్ప వాళ్ళకి ఎవరు పెడతారు ఇంకా? చెట్లకు పూలు చిన్న చిన్నవి అవి ఇవి తిని ఎన్ని రోజులని బతుకుంటాయి? మనకు ఆకలి అయినట్టే దానికి కూడా ఆకలి అవుతూ ఉంటుంది కదా, దానికి కూడా ఫుడ్ కావాలి కదా మరి. అందువల్ల ప్రతి ఒక్క జీవికి, మాట రాని ప్రతి ఒక్క దానికి మీరు ఆహారం పెట్టండి. అసలు కాకులైతే కరువు అయిపోయాయి చెప్పాలంటే. కాకులు ఉండడం చాలా మంచిది తెలుసా. పెద్దలు ఒక ఏదో అంటారు చూడు, మా తాత వచ్చాడు, మా ముత్తాత వచ్చాడు, సంథింగ్ చూస్తున్నాడు, సంథింగ్ కేకలేస్తున్నాడు, కావు కావని అంటారే, అట్లాగా అవి కూడా కరువు అయిపోయాయి అన్నమాట. కాకులు కూడా కొద్దిగా అన్నం పెట్టండి, ఆ టెర్రస్ పైన లేదా ఇంటి బయటనో కిటికీలోనో సంథింగ్ యాడ వీలైతే అటు పెట్టండి. ప్రతి ఒక్క చీమలకు కూడా ఫుడ్ పెట్టండి, మంచిదండి బాబాయ్. మనం తెలిసి తెలిసి చీమకు కూడా అపకారం చేయకూడదు, అర్థమైందా? అందువల్ల నేను ఏమంటున్నానంటే, మీరు అనొచ్చేమో బుద్ధిమంతుడు మాట్లాడుతున్నాడని, కాదు చెప్తున్నాను మీకు ఉదాహరణకు ఇది ఈ వీడియోనే. నేను ఉడతలకు ఫుడ్ పెడతా, సంథింగ్ ఏ వచ్చినా కూడా ఫుడ్ పెడతాను నేను. ఎందుకంటే అది మానవ లక్షణం, ఒక పద్ధతి అని అంటారు. నాకు తెలిసి నేనైతే ఉడతలకైతే ఫుడ్ పెడుతున్నా కదా, దీన్ని బట్టి మీకు అందరికీ అర్థమవుతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉడతలను ప్రేమించండి, కాకులను ప్రేమించండి, జీవరాశులను ప్రేమించండి, ప్రతి ఒక్క నోరులేని జీవాన్ని ప్రేమించండి అయ్యా, ప్రేమించండి, ఫుడ్ పెట్టండి, దగ్గర తీసుకోండి అని చెప్పేసి బాయ్ బాయ్ బాయ్.
Bye.